హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం మరొక కొత్త కథలోకి వెళ్దాం. కథ పేరు రుణబాధలు లేని చిత్రవర్మ. అనగనగా ఒక రాజు. అతని రాజ్యము అవంతి నగరము. ఆయన పేరు చంద్రపాలుడు. చంద్రపాలునకు అంతరంగికుడుగా చిత్రవర్మ అనే యువకుడు ఉండేవాడు. అతడు ఎంతో వినయశీలి, ధైర్యశాలి. తన సుఖం కోసం నిజాలను దాయటం కానీ అబద్ధాలు చెప్పటం కానీ అతనికి గిట్టేవి కావు. అతను చెప్పదలుచుకున్నది నిర్మోహమాటంగా నిక్కచ్చిగా చెప్పేవాడు. అతడు అవివాహితుడు. అయినా తన కోసం రేపు వివాహమైతే తన కుటుంబం కోసం నాలుగు డబ్బులు దాయాలన్న ఆలోచన కూడా ఉండేది కాదు. ఇది ఇలా ఉండగా ఆ రాజ్యంలో కరువు కాటకాలు అధికమయ్యాయి. వర్షాలు లేవు, పంటలు పండటం లేదు. పంటలు ఎప్పుడైతే కరువయ్యాయో ప్రజల నుండి పన్నులు వసూలు కావడం లేదు. పరిచారకులను సైన్యాన్ని పోషిస్తూ రాణివాసం జరుగుబాట్లతో ఖజానా ఖాళీ అయిపోయింది. ఆకలి బాధలకు ప్రజలు తాళలేకపోతున్నారు. చిత్రవర్మ మనస్తత్వం చాలా మంచిది. తను తిన్నా తినకపోయినా ఒకరు పస్తులు ఉంటే చూడలేకపోయేవాడు. చిత్రవర్మ మంచి గాయకుడు. ప్రతిరోజు సాయం సమయంలో నగరం బయట ప్రవహించే నదీ తీర ప్రాంతానికి వెళ్ళి సాధన చేస్తుండేవాడు. చిత్రవర్మ గాయకుడన్న విషయం ఆ రాజ్యంలో ఎవ్వరికీ తెలియదు. ప్రజలు బాధలు చూస్తుంటే అతని మనసు పూర్తిగా వికలమైపోయింది. ఆ పరిస్థితిలో కూడా మహారాజు ఏమీ పట్టనట్టు వ్యవహరించడం అతనికి నచ్చలేదు. మహారాజు వద్ద ఒకరోజు కావా సెలవు కావాలని అతని అనుమతి తీసుకుని తన గుర్రంపై పొరుగు రాజ్యం చేరుకున్నాడు చిత్రవర్మ. ఆ రాజ్యం వజ్రగిరి. పేరుకు తగినట్లే ఆ రాజ్యం ధనకనక వస్తు వాహనాలతో నిత్య నూతనంగా వెలిగిపోతుంది. చిత్రవర్మ అక్కడ ఒక పూటకోళ్ళమ్మ ఇంటిలో దిగి ఆ రాత్రికి బస చేసి తనకు కొంత ధనం కావాలని అందుకు తన గుర్రాన్ని ఉంచుకుని తిరిగి ధనం ఇచ్చినప్పుడు తన గుర్రాన్ని తనకు ఇవ్వమన్నాడు. ఆ రాజ్యంలో సంగీత విద్వాంసులకు సాహిత్య ప్రియులకు కొదవలేదని, ఆ దేశపు రాజుకు సాహిత్యమన్నా సంగీతమన్నా అమితమైన ఇష్టమని తెలుసుకున్నాడు. ప్రతి సంవత్సరము ఆ మహారాజు ఒక పోటీ చేయటం అలవాటు. చిత్రవర్మ ఆ రాజ్యంలో ప్రవేశించే సమయానికి ఆ ఉత్సవాలు రావటం తన అదృష్టంగా భావించాడు. ఎందరెందరో గాయక శిఖామణులు దేశం నలుమూలల నుంచి ఆ వేడుకలలో పాల్గొనేందుకొచ్చారు. ఒక్క గాయకులే కాక వివిధ కళల్లో నైపుణ్యం కలవారందరికీ పోటీ కార్యక్రమాలు నిర్వహించి వారందరికీ భారీ బహుమతులను ఇవ్వడమే కాకుండా మంచి సన్మాన కార్యక్రమాలు చేసేవాడు. ఆ పోటీలో గాయకులు, పండితులు, కోటీశ్వరులు, రసికులైన ప్రజలు ఎందరో పాల్గొనేవారు.
ఆ మహాసభలో ఈ సంవత్సరం చిత్రవర్మ ఉత్తమ గాయకుడిగా ఎన్నికయ్యాడు. అతని ప్రతిభకు ప్రజలు ముగ్ధులై కరతాళ ధ్వనులతో ఆ రాజ్యసభ అంతా మారుమోగేలా చేశారు. మహారాజు చిత్రవర్మ శ్రావ్యమైన గానానికి మైమరిచిపోవటమే కాక అతనిని తన ఆస్థాన గాయకుడిగా నియమించాలని కూడా అభిప్రాయపడ్డాడు. మహారాజు ఇచ్చిన వెలలేని బహుమతులను స్వీకరించి ఆ సభలోని ప్రజానీకానికి ముందు ఘనంగా సన్మానించబడ్డాడు. మహారాజు ఆస్థాన గాయకుడిగా ఉండటం అంటే అది తన ధ్యేయాన్ని దెబ్బతీయగలదని, అది తన అభిమతం కాదని మహారాజును ఒప్పించాడు. ఆ రాజ్యంలో ఎందరో వర్తకులు, కోటీశ్వరుల ప్రముఖులచే తన గాన కచేరీ వినాలని ఉందని ఆహ్వానింపబడ్డారు. వారి గృహాలలో కచేరీలు చేసి విపరీతమైన పేరు, ధనం సంపాదించాడు చిత్రవర్మ. తను తీసుకున్న నెల రోజులు గడువు కాగానే తన రాజ్యానికి చేరుకుని తన దగ్గర ఉన్న ధనం అంతా రాజు ద్వారా పేద ప్రజలకు అన్నదానం చేయనారంభించాడు. ఒకనాడు మహారాజు, చిత్రవర్మ ఇద్దరూ ఉద్యానవనంలో విహరిస్తుండగా మహారాజు అడిగాడు, చిత్రవర్మ, కరువు కాటకాలతో అల్లాడే పేదలకు ప్రతిదినం అన్నదానం చేయగల స్తోమత నీకెట్లా వచ్చింది అంటూ అడిగాడు. రాజ్యంలోని ప్రజలంతా ఈ అన్నదానం మహారాజే చేయిస్తున్నాడని భావించి వారు ఆనందపడసాగారు. మహారాజా, దైవం నాకు శరీరం అనే స్థితిని, జ్ఞానమనే పెన్నిధిని సం ప్రసాదించాడు. అయితే నేను ఈ రెంటినీ నా స్వార్థం కోసం కాకుండా ఇతరుల యోగక్షేమాల కోసం వినియోగించాను. నాకు ఆ ఆలోచన ఉంది కనుక ఆ దైవం ఎల్లప్పుడూ సహాయం చేస్తున్నాడు అని చిరునవ్వుతో సమాధానం చెప్పాడు చిత్రవర్మ. చిత్రవర్మ సమాధానం విని మహారాజు ఆలోచనలో పడ్డాడు. చిత్రవర్మ తనకన్నా చిన్నవాడు. అతడొక సామాన్యమైన ఉద్యోగి, కానీ నిస్వార్థపరుడు. ఆకలితో అలమటించే ప్రజల కోసం ఇతను ఏదో చేసి ఈ ధనాన్ని సంపాదించి తెచ్చి వారికి ఉపయోగపడుతున్నాడు. ఏం చేసి ఉంటాడు? తనకి ఆలోచన బాధ్యత లేదెందుకని? ఇదే ఆలోచన ఆయన మనసును కల్లోలపరిచింది. మహారాజులో కలుగుతున్న మార్పుని గమనించాడు చిత్రవర్మ. మనిషి మనిషికి ఒక మనసుంది. ఆ మనసు ఎన్నో మూగకథలు చెబుతుంది అని కమ్ కమ్మనైన తన గొంతు విప్పి పాట పాడడం ప్రారంభించాడు. మహారాజు ఎక్కడిది గంధర్వగానం అని ఉలిక్కిపడ్డాడు. చిత్రవర్మ అంత శ్రావ్యంగా పాడగలడని మహారాజు ఎప్పుడూ ఊహించలేడు. తను వింటున్నది కలో నిజమో ఆయన గ్రహించలేనంత ఆనందం కలిగింది. నేను ఈ ధనాన్ని ఎట్లా సంపాదించగలిగానైనా మీ సందేహం? మహారాజా, ఆ దైవం నాకు ప్రసాదించిన ఈ గాత్రం ద్వారానే నేను ఈ ధనాన్ని సంపాదించడం మహావరం కదా మహారాజా అంటూ చిత్రవర్మ ప్రశ్నించాడు. మహారాజు కన్నుల వెంట ఆనంద బాష్పాలు రాలాయి. ఒక సామాన్య ఉద్యోగికి ఉన్న ప్రజలు ఎడల బాధ్యత తనకు లేకపోయిందేమో అని బాధపడ్డాడు. ఆ క్షణం నుండి ప్రజల యోగ సమాచారాలు విచారిస్తూ వారి కష్టసుఖాలను తన కష్టంగా భావించడంలో ఉన్న తృప్తి ఏమిటో అర్థం అవసాగింది.
చిత్రవర్మను చూస్తుంటే మూర్తీభవించిన దైవాన్ని చూస్తున్నట్లుండేది. క్షణ క్షణానికి అతని మీద ప్రేమ, గౌరవం, అభిమానం ఎక్కువ అవసాగింది మహారాజుకి. తిరిగి రాజ్యంలో సకాలంలో వానలు కురిసి పంటలు పండి ఏ లోటు లేకుండా ప్రజలు ఆనందంగా ఉండసాగారు. చిత్రవర్మ మాత్రం తన దా దాన ధర్మాలను మానలేదు. ఇది చూసి మహారాజు, చిత్రవర్మ, దేశంలోని ప్రజలంతా ఆనందంగా జీవిస్తున్నారు. అనాథలు ఎవరూ లేరని వేగుల ద్వారా తెలుసుకున్నాను. అయినా నువ్వు ఎవరికి దాన ధర్మాలు చేస్తున్నావు అని అడిగాడు. మన రాజ్యంలో ప్రజలకు మీ మంచితనం వలన, దైవానుగ్రహం వలన సారీ ఇబ్బంది లేని మాట నిజమే మహారాజా. ఏవేవో పనుల మీద దూరదేశం నుండి వచ్చే బాటసారులకు ఉచిత భోజన సదుపాయాలు కలిగిస్తున్నాను అని అన్నాడు. ఓహో చిత్రవర్మ, సస్యశ్యామలమై సిరి సంపదలతో తొలదూగే రాజ్యంలో కూడా ధర్మకార్యాలు చేస్తున్న నీ దానగుణం ఎంత గొప్పది అంటూ చిత్రవర్మను మెచ్చుకున్నాడు. పొరుగు రాజ్యమైన ఇంద్రకేతుడికి అవంతి నగరంపై కన్నుపడింది. అయితే రక్తపాతం జరగకుండా రాజ్యాన్ని ఆక్రమించాలని అతడి ఊహ. ఒకనాడు మహారాజు చిత్రవర్మ వనవిహారానికి వెళ్లారు. ఒక చెట్టుచాటు నుండి రివ్వున దూసుకువస్తున్న పిడిబాకు మహారాజు గుండెలను తాకబోతున్న సమయంలో చిత్రవర్మ అది గమనించి మహారాజు మహారాజుకు అడ్డుగా నిలబడ్డాడు. ఆ పిడిబాకు చిత్రవర్మ గుండెలలో దిగబడింది. చిత్రవర్మ గుండెల నుండి చిక్కని నెత్తురు కారసాగింది. అది చూసి మహారాజు నిశ్చేష్టుడైనాడు. చిత్రవర్మ, ఏమిటి అన్యాయం? ఎవరికీ అపకారం చేయని నీకు ఇంత కఠిన శిక్ష అంటూ విలవిల్లాడుతూ, ఎవరక్కడా, ఆ హంతకుని బంధించండి అని అన్నాడు మహారాజు. ఆ పిడిబాకు విసిరిన మనిషి తనకు తానే వచ్చి మహారాజు ముందు నిలబడ్డాడు. కన్నీటితో చిత్రవర్మను చూస్తూ, మహారాజా, తుచ్చమైన ధనానికి ఆశపడి పొరుగురాజు చెప్పుడు మాటలు విని మిమ్మల్ని అంతం చేయాలని వచ్చాను. కానీ ఒక మంచి మనిషి హత్య చేశాను. మీరు నాకు ఏ శిక్ష విధించినా సరే అని అన్నాడు. మహారాజా, తడబడుతున్న గొంతుతో చిత్రవర్మ పిలిచేసరికి మహారాజు చిత్రవర్మ వద్ద కూలబడిపోయాడు. మహారాజా, ఒక చిన్న కోరిక. చిత్రవర్మ ముఖంలో నవ్వు తప్ప మరణించబోతున్నానన్న బాధ ఎక్కడా కనిపించలేదు. చెప్పు చిత్రవర్మ, నీ అంతిమ కోరిక ఎటువంటిదైనా నే తీరుస్తాను అంటూ మహారాజు అన్నాడు. మహారాజా, ఈ శరీరం ఏనాటికైనా నశించిపోవలసిందే. కానీ అమాయకుడు మంచి మనసుతో తాను చేసిన నేరం అంగీకరించాడు. అందుకని అతని శిక్షించి అతడి కుటుంబానికి అన్యాయం చేయకండి. ఇదే నా చివరి కోరిక అంటూ ప్రాణాలు వదిలేశాడు చిత్రవర్మ. మహారాజుతో పాటు ఆ హంతకుడు కూడా విలపించాడు. ఎంతటి ఉన్నత వ్యక్తి చిత్రవర్మ! ప్రాణాలు తీసిన వారిని కూడా క్షమించగల ఉదార పురుషుడు. నా అంతరంగికుడు, దైవస్వరూపమైన నా మిత్రుడు మరణించాడు అని మహారాజు శోకభారంతో కృంగిపోతూ ఆ హంతకుడిని అక్కడి నుండి వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపించాడు.
ఆ హంతకుడు కూడా చిత్రవర్మ మరణిస్తూ తనకు చేసిన ఉపకారం తలుచుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ హంతకుడు చిత్రవర్మకు ఎంతో రుణపడ్డాడు. మహారాజు చిత్రవర్మ దగ్గర బాధ్యతలు తీసుకుని ఎన్ ఎంతో రుణపడ్డాడు. కానీ చిత్రవర్మ మాత్రం తానెవ్వరికీ రుణపడలేదన్న ఆనందంతో పరలోకానికి వెళ్ళాడు.